యానాం ప్రజలకి అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అనేకమైన సంవత్సరాలుగా యానంలో వరదలు వచ్చినప్పుడు, అలాగే మిగిలిన సొసైటీకి సంబంధించిన పరంపేట సొసైటీకి సంబంధించిన భూమి గోదావరిలో కొట్టుకుపోకూడదని, అలాగే మనం ఇక్కడ చూసినట్టయితే దరియాలతిప్ప నుంచి ఇటు టైడెల్లాక్ వరకు, అలాగే ఓల్డ్ బ్రిడ్జ్ నుంచి సీతంపేట వరకు ఈ సంబంధించిన 6 రీచెస్ కూడా అనేకమైన సంవత్సరాలుగా శాంక్షన్లు ఇచ్చినా కానీ పని మొదలు పెట్టలేని పరిస్థితి వచ్చింది. దాన్ని నేను గత 2025 జనవరి 10వ తారీఖున ఢిల్లీ వచ్చి నేషనల్ హైవే సంబంధించిన ప్రాజెక్టులతో పాటు ఫ్లడ్ మేనేజ్మెంట్కి సంబంధించిన మినిస్టర్ దగ్గర నుంచి సెక్రటరీ అందరినీ, చీఫ్ ఇంజనీర్ అందరినీ కలవడం జరిగింది. దాని తర్వాత మార్చి 24వ తారీఖున మరో రెండోసారి రావడం జరిగింది. దాని తర్వాత మే 8, 9, 10, 11 తారీఖుకి వారు టీముని పంపించారు. ఆ టీంకి తోటి ఈ 4 రోజులు కూడా మొత్తం కడ నుంచి కడ వరకు కూడా ఇటు అరటికాయలంక నుంచి ఇటు దరియాలతిప్ప వరకు కూడా బోటు మీద నడిచి వెళ్ళడం జరిగింది. దాంట్లో ఏమేం కావాలో ఇవన్నీ ఇచ్చినా కానీ ఇప్పుడు వరకు టెండర్ కాల్ చేసి పని మొదలుపెట్టే పరిస్థితి రాలేదు. దాని మీద నేను మరలా లాస్ట్ మంత్ అనగా అక్టోబర్ 30 తారీఖున మరలా ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి ఇక్కడ నవంబర్ 3వ తారీఖు 6వ తారీఖుని నేను సెంట్రల్ మినిస్టర్ని సంబంధించిన అధికారులను కలవడం జరిగింది. కలిసిన తర్వాత దాని మీద ఫ్లడ్ మేనేజ్మెంట్కి సంబంధించి జలశక్తికి సంబంధించిన సెక్రటరీ గారు ఈరోజు 3 గంటలకి మొత్తం ఎంటైర్ టీంని రమ్మని చెప్పి చెప్పున్నారు. దాంట్లో is PWD secretary మొత్తం గారు, ఐఏఎస్ ఆఫీసర్, చీఫ్ ఇంజనీర్, అలాగే యానం నుంచి ఇన్ఛార్జ్ ఏఈ జ్యోతిరాజు, అలాగే ముందు ఈ ప్రాజెక్టుకి పనిచేసిన రిటైర్డ్ ఈఈ భాస్కర్, అందరూ కూడా టీం అంతా కూడా నిన్న వచ్చి ఈరోజు ఇక్కడ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వారు 57 రోజులు టైం ఇచ్చారు ఇటు సిడబ్ల్యూసికి అలాగే పాండిచేరి ప్రభుత్వానికి. జనవరి 31 తారీఖు ముందు మేము శాంక్షన్స్ ఇస్తాం, మిగతా మిగిలిన చిన్న చిన్న సర్వీస్ కూడా పట్టరమని చెప్పి చెప్పడం జరిగింది. అందుకని ఇది ఈ డిపార్ట్మెంట్ని కూడా ఈరోజు కూడా నేను ముత్తం గారు, నేను అలాగే చీఫ్ ఇంజనీర్ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. దీనికి ఫైనల్ ఒపీనియన్ కూడా వేరియస్ ఇన్స్టిట్యూషన్ నుంచి కూడా తీసుకోమని చెప్పి చెప్పుకున్నారు. దాన్ని కూడా ఇమీడియట్గా సరిచేయమని చెప్పి చెప్పడం జరిగింది. దీంతో పాటు 2022లో వచ్చిన వరదకి ఐలాండ్ నెంబర్ 3 సంబంధించిన గోదావరి బాగా లోతుగా వెళ్ళిపోవడం జరిగింది. దాన్ని కూడా మన ముఖ్యమంత్రి గారు లెటరు వారి చేత రాయించుకుని ఢిల్లీలో నేను పరిశీలి చేస్తే దాన్ని కూడా ఆ రోజు మే 8, 9 తారీఖుల్లో 2 రోజులు కూడా దాని మీద సర్వే చేశారు. రీసెంట్గా ఆ సర్వేని కూడా మనం రాయి కట్టి తాడుతోటి చేసే సర్వే కాకుండా మిషన్ తోటి చేయాలని చెప్పేసి అంటే ఆ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ కూడా సర్వే చేయడం జరిగింది. దానికి కూడా ప్రాజెక్ట్ని ఈ జనవరి 30 తారీఖు, 31 తారీఖు లోపే వారు ఎస్టిమేట్ని డిపిఆర్ని తయారు చేయమని చెప్పేసి నిన్న ఇన్ ప్రిన్సిపల్గా దాన్ని కూడా ఒప్పుకోవడం జరిగింది. ఈ రెండు ప్రాజెక్టులు ఈ రోజున ఇన్ ప్రిన్సిపల్గా ఒక ప్రాజెక్ట్ అయితే ఆల్రెడీ జీవో ఇచ్చారు, భారత ప్రభుత్వం చేయాలి. రెండో ప్రాజెక్టుకి దరియాలతిప్ప ఐలాండ్ నెంబర్ 3 కొట్టుకుపోకుండా ఉండడానికి పర్మనెంట్గా ప్రాబ్లం సాల్వ్ చేయడానికి భారత ప్రభుత్వం ఒప్పుకున్నందుకు భారత ప్రభుత్వానికి సంబంధించిన కన్సర్న్ మినిస్టర్ పాటేల్ని, అలాగే సెక్రటరీ కాంతారావు గారిని, మిగిలిన చీఫ్ ఇంజనీర్ గారిని, అధికారులకి, అలాగే పాండిచ్చేరికి సంబంధించిన ఈ ప్రాజెక్ట్ని అనేకమైన సందర్భాల్లో అడిగిన దానికి అన్నింటికి కూడా మనం రిప్లై ఇచ్చేలాగా మన లెఫ్టినెంట్ గవర్నర్ గారు, మన Chief Minister, PW Minister, Chief Secretary, PW Secretary and Chief Engineer, అలాగే యానానికి సంబంధించిన టీం అందరూ కూడా సహకరించినందుకు యానం ప్రజలకి రాబోయే రోజుల్లో పర్మనెంట్గా ప్రాబ్లం సాల్వ్ చేయడానికి, ముఖ్యంగా ప్రాన్స్ తిప్ప ఏరియాలో ఉన్న ఇల్లు కట్టుకుని కాపురం చేస్తున్న వాళ్ళకి, అలాగే మిగతా ఏరియాలో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒప్పుకున్నందుకు 199 కోట్ల రూపాయలు ఫ్లడ్ వాల్కి, అలాగే దగ్గర దగ్గరగా దీనికి ఎంతైతే ఖర్చు అవుతుందో ఐలాండ్ నెంబర్ 3 కూడా ఇవ్వడానికి భారత ప్రభుత్వం ఒప్పుకున్నందుకు యానం ప్రజల తరపున, పుదుచ్చేరి ప్రభుత్వం తరపున అందరికీ కూడా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.